డీఈఓ నిర్లక్ష్య వైఖరి నశించాలని స్టేట్ టీచర్స్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. శనివారం ఉదయం 11 గంటలకు డీఈఓ కార్యాలయం ముందు ఈ మేరకు ధర్నా నిర్వహించారు. రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ గంటా మోహన్ మాట్లాడుతూ ఉపాధ్యాయుల పట్ల, ఉపాధ్యాయ సంఘ ప్రతినిధుల పట్ల వారి విన్నపాల పక్కన పెట్టి దురుసుగా ప్రవర్తిస్తున్న డీఈఓ మొండి వైఖరి నశించాలన్నారు. గత కొన్నేళ్లుగా ఉపాధ్యాయులు అనారోగ్య సమస్యతో, కుటుంబ సమస్యలతో బాధపడుతూ వారికి ఇచ్చిన పదోన్నతులు రివర్షన్ కావాలని అర్జీలు పెట్టుకున్నప్పటికీ డీఈఓ పట్టించుకోవడం లేదన్నారు. 25 ఏళ్లుగా ఉపాధ్యాయుల సర్వీస్ రెగ్యులరైజేషన్ చార్ట్ విడుదలలో జాప్యం చేస్తున్నారన్నారు. మెడికల్ బిల్లులు, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ఇప్పటికైనా అధికారులు చొరవ చూపాలన్నారు. బాధితులు కుప్పం పాఠశాల ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం మునిరత్నం మాట్లాడుతూ ఏడాదిన్నర కాలంగా డీఈఓ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు శ్రీదేవి, హేమచంద్రారెడ్డి, పురుషోత్తం, నరేంద్ర, బిక్కా మురళి, చిట్టిబాబు, జిల్లా అధ్యక్షులు మదన్మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మోహన్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వెంటనే పట్ల డిఈఓ గారి మొండి వైఖరి. సంఘ నాయకులు ఎస్టీయు జిందాబాద్, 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 జిందాబాద్. రివర్సన్ ఉపాధ్యాయులకు వెంటనే, రివర్సన్ ఉపాధ్యాయులకు వెంటనే, రివర్సన్ కోరుతున్న ఉపాధ్యాయులకు వెంటనే, రివర్సన్ కోరుతున్న ఉపాధ్యాయులకు వెంటనే.
పోస్ట్ వచ్చింది. నేను నా కుప్పం మండలంలో పనిచేస్తాను సార్. ఇప్పుడు నా హెల్త్ ప్రాబ్లం, నాకు ఆల్రెడీ ఒకసారి స్ట్రోక్ వచ్చింది. రెండోసారి స్ట్రోక్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది, అక్కడ కోల్డ్ ఏరియా కాబట్టి. నేను నాకు రివర్స్ ఇవ్వండి అని సంవత్సరంగా తిరుగుతున్నాను సార్. మా భార్య కూడా అసలు హెల్త్ బాగాలేదు. నాకేమవుతుంది, ఆమె ఏడుతుంది, ఆమె ఏమన్నా అయిపోతుంది, నన్ను ఆమె నేను తోడుకుని పోలేను అక్కడికి. ఆ వాతావరణ పరిస్థితుల్లో ఆమెకి అక్కడ తోడుకుని పోతే 2-3 నెలలు ఆమె కూడా ఇదైపోతుంది సార్. ఇప్పించవలసి వస్తుంది. ఇప్పుడు 1 సంవత్సరం ఒక నెలగా తిరుగుతున్నాను సార్ DO sir దగ్గరికి. చాలాసార్లు ఫోన్లు మాట్లాడినాను, డైరెక్ట్ వచ్చి కలిసినాను, మా నాయకులు కలుస్తున్నారు. ఈ పరిస్థితి వచ్చింది నాకు. ఇంకా ఇప్పుడు కానీ ఇంకా వ్యవస్థ కూడా ఇవ్వకపోతే మేము కలెక్టరేట్ దగ్గర, కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్తాం సార్.
సమస్యల పరిష్కారం కోసం టీచర్లు, సంఘ ప్రతినిధులు చేసేటువంటి ప్రాతినిధ్యాలకు ఏమాత్రం విలువనివ్వడం లేదు. పైగా జిల్లా విద్యాశాఖలో ఉన్నటువంటి అధికారులు కూడా సమస్యలు తీసుకొని వచ్చేటువంటి అర్జీదారుల పట్ల కానీ, సమస్యలను వివరించేటువంటి సంఘ ప్రతినిధుల పట్ల కానీ కనీస గౌరవం లేకుండా దురుసుగా వ్యవహరిస్తున్నారు. ఇది వరకు గత 25 సంవత్సరాల్లో DEO కార్యాలయంలో ఇంతటి అనారోగ్యకర పరిస్థితిని, దురదృష్టకర పరిస్థితిని మేము చూడలేదు. ముఖ్యంగా చిన్న చిన్న సమస్యలు, ఎవరైనా పదోన్నతి రావాలని కోరుకుంటారు, పదోన్నతి వద్దు అని కోరుకుంటున్నారు అంటే వారు వ్యక్తిగతంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఎంత తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. గత సంవత్సర కాలంగా ఒక 15 మంది టీచర్లు తమ పొందినటువంటి పదోన్నతి వద్దు అని తమ కుటుంబ సభ్యుల అనారోగ్యము, తమ వ్యక్తిగత అనారోగ్యము, తీవ్రమైనటువంటి వ్యక్తిగత సమస్యల దృష్ట్యా రివర్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. గతంలో ఉన్నటువంటి డిఈఓలు అటువంటి సమస్యను 2-3 రోజుల్లో పరిష్కారం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు డిఈఓ కార్యాలయంలో ఏడాదిన్నరగా సంబంధిత టీచర్లు కాళ్ళరిగేలా తిరుగుతుంటే కూడా వాళ్ళ ప్రయత్నాలు ఫలించడం లేదు. అయితే అందరి సమస్యలు పరిష్కారం కాలేదా అంటే గతంలో ఎవరైతే రాజకీయ ఒత్తిళ్లు తెస్తారో లేదు తెరచాటును మాట్లాడతారో వాళ్ళ ఫైళ్లు మాత్రం క్లియర్ చేశారు. న్యాయబద్ధంగా నేరుగా మాట్లాడేటువంటి టీచర్ల ఫైళ్లు పరిష్కారం కావడం లేదు. దీన్ని మేము గనక ప్రశ్నిస్తే డిఈఓ గారు చాలా దురుసుగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. జిల్లా విద్యాశాఖకు అధిపతిగా ఉన్నటువంటి డిఈఓ గారే ఉపాధ్యాయుల పట్ల కానీ సంఘ ప్రతినిధుల పట్ల కానీ అనుచితంగా వ్యవహరిస్తే మేము ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే క్షేత్రస్థాయిలో పర్యటనలకు వెళ్ళినప్పుడు చిన్న చిన్న తప్పిదాలు సమస్యలను కూడా భూతద్దంలో చూపి మాట్లాడేటువంటి డిఈఓ గారు ఈ రోజు 25 సంవత్సరాలుగా 1996 డిఎస్సి నుంచి ఈ రోజు వరకు నియామకం పొందినటువంటి పదోన్నతి పొందినటువంటి టీచర్లకు సంబంధించిన సర్వీస్ రెగ్యులరైజేషన్లు ఎందుకు చేయలేదు? అది మీ డ్యూటీ కాదా? మీ డ్యూటీ మీరు నిర్వహించలేనప్పుడు ఆ పోస్టులో ఎందుకున్నారని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఈరోజు జిల్లా వ్యాప్తంగా పర్యటనలకు వెళ్ళినప్పుడు ఎన్నో ప్రశ్నలు వేస్తున్నారు. మీ డిఈఓ కార్యాలయంలో తాగడానికి ఇక్కడ వందల మంది టీచర్లు వస్తే తాగడానికి నీళ్లు పెట్టారా? కనీసం హెడ్ మాస్టర్లు ఎంఈఓల సమావేశాలు జరిగితే వాడుకోవడానికి మరుగుదొడ్లైనా ఉన్నాయా? ఈ కార్యాలయం దగ్గరకు వస్తే మహిళలు పారిశుద్ధ్యం లేనటువంటి పరిస్థితుల్లో మరుగుదొడ్లకు ఎక్కడ వెళ్ళాలి? కాబట్టి ఈ డిఈఓ కార్యాలయంలోనే పారిశుద్ధ్యం లేదు, తాగడానికి నీళ్లు లేవు, మరుగుదొడ్లు లేవు, మీరు క్షేత్రస్థాయిలో వెళ్ళి టీచర్ల పైన జులుం ప్రదర్శిస్తారా అని చెప్పి మేము వారిని ప్రశ్నిస్తున్నాం. అలాగే డిఈఓ కార్యాలయంలో మీకంటూ ఒక జాబ్ చార్ట్ ఉందా? ఈ సంవత్సరం ఏం చేయాలి? 96వ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా రెగ్యులరైజేషన్ లిస్టులు లేకుండా, సీనియారిటీ లిస్టులు లేకుండా మీరు పదోన్నతులు బదిలీలు చేపట్టేస్తున్నారు. అలాగే ఈ రోజు టీచర్ల సర్దుబాటు చేయాలనుకుంటున్నారు. మరి సీనియారిటీ లిస్టులు లేకుండా ఇవన్నీ ఎలా చేపడతారు? ఎప్పటికప్పుడు అర్ధరాత్రులు చేసేటువంటి కౌన్సిలింగ్ లో డబ్బులు ఎవరిస్తే వారి పేర్లు తారుమారు చేయడానికి అవకాశం ఉంటుందని, అవినీతిని ప్రోత్సహించడానికి అవకాశంగా ఉంటుందని మీరు ఈ నిర్లిప్తతను, నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఎస్టీయూ తరఫున ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ రోజు ఎవరైతే తమ పదోన్నతిని రద్దుపరిచి తమకు పూర్వస్థానాన్ని కేటాయించాలని కోరుకుంటున్నారో ఆ మహిళల పట్ల, టీచర్ల పట్ల మానవతా దృక్పథంతో వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దీన్ని కావాలనే కలెక్టర్ గారు దీంట్లో జోక్యం చేసుకోకపోయినా కలెక్టర్ గారి పేరు చెప్పి జాప్యం చేస్తున్నారు. అలాగే ఉన్నతాధికారుల పేర్లు చెప్పి ఫైళ్లు జాప్యం చేస్తున్నారు. కాబట్టి ఈ అనివార్య పరిస్థితుల్లో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం.
ఎస్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు ఈ కార్యక్రమం జరగడం నిజంగానే చాలా దురదృష్టం. నా సర్వీస్లో కూడా ఇంతవరకు ఇలాంటి దినం రాలేదు. ఎందుకంటే పదోన్నతులు అంటే అందరికీ చాలా సంతోషమే. పదోన్నతి అనేది రావడము, పని చేసుకోకపోవడం చాలా ఇష్టం అందరికీ కూడా. అంటే అంచెలంచెలుగా ఎదిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ అందులో కొంతమందికి వయసు రీత్యా, అనారోగ్యాల రీత్యా, కొన్ని కుటుంబ పరిస్థితుల కారణంగా కూడా చాలా దూర ప్రాంతాల్లో పనిచేయలేకపోవడము, ఇట్లాంటి కారణాల వల్ల రివర్షన్ అనేది కోరుకోవడం సబబే. ఆ రివర్షన్ కోరుకున్నటువంటి ఉపాధ్యాయులకు గతంలో ఉన్నటువంటి DO వాళ్ళు కూడా సహృదయంతో వాళ్ళకి రద్దు చేసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే ఎవరైతే ఆ విధంగా రివర్షన్ కోరుతూ బాధపడుతున్నారో ఆ ఉపాధ్యాయులు వాళ్ళకి వచ్చినటువంటి ఆర్థిక ప్రయోజనాలను కూడా మేము వెనక్కి ఇచ్చేస్తాము, మాకు ఆర్థిక ప్రయోజనాలు కూడా అవసరం లేదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళన్నీ కూడా వాటిని రద్దుపరిచి తిరిగి కట్టడానికి కూడా సుముఖంగా ఉన్నారు. కాబట్టి DEO గారు సహృదయంతో వారి యొక్క పరిస్థితిని ఆలోచించి వారి యొక్క రివర్షన్కి అనుమతించాల్సిందిగా కోరుతున్నాను.